ఇదే బండి మొన్న తీసుకున్న బండి ఇదేను. మొన్న చెప్పినా కదా మొత్తంతో షోరూమ్ సర్వీస్ చేయించాను. ఇంకా ఇప్పుడు డోర్ సర్వీస్ చేపిస్తున్నాం. మొత్తం డోర్లు లాకులు అన్నీ పోయినాయి, ఏం లేవు. ఇటు సైడ్ లాకులు అటు సైడ్ లాకులు మొత్తం పోయినాయి. మొత్తం డెంటింగ్ చేపించేసి డోర్లు మ్యాట్ కూడా వేస్తున్నారు చూడండి. డోర్ మ్యాట్ మొత్తం లాకులు పోయినాయి, కొత్త లాకులు వేయించేస్తున్నాం ఇప్పుడు. అన్ని కొత్త లాకులు వేసి మళ్ళీ తీసుకుపోయి షెడ్ దగ్గర ఇంకో షెడ్ దగ్గర పెడితే మొత్తం మళ్ళీ లోపల టూల్ బాక్స్లు ఇవన్నీ చేయాలి. Welcome to Mama truck class. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చూడండి ఇంకో మొత్తం టెప్లాన్ కూడా చేయించిన. ఇది ఫోర్ థౌజండ్ అయినాయి. టెప్లాన్ చేయించిన, మొత్తం టెప్లాన్ చేపిస్తే అంత నీట్గా అయింది. మరకలు గ్లాస్ అది అన్ని రేడియం ఇటు అంతా పోయింది. టెప్లాన్ చేయించిన ఇప్పుడు అది మొత్తం టోటల్గా. ఇంకో ఇక్కడ ఇంకో షెడ్ దగ్గరకు వచ్చినాం. టూల్ బాక్స్ మొత్తం సాఫ్ చేసి కొత్తగా మళ్ళీ టూల్ బాక్స్ కట్టిస్తున్నాం. కంపెనీ టూల్ బాక్స్లు ఉండే, ఎంత చెత్తగా అయిపోయింది చూడండి మొత్తం, మరి ఘోరంగా ఉండే. ఇంకా మొత్తం కడిగినాం ఇప్పుడు అది. ఇంకో చూడండి టూల్ బాక్స్ చేస్తున్నారు. ఎట్లా ఉందో చెప్పండి, బాగుందా లేవా చెప్పండి, బాగుంటే చెప్పండి, కామెంట్ చేయండి ఏమైనా ఉంటే. ఇక మొత్తం ఇదే టూల్ బాక్స్ మొత్తం ఎల్లింగ్ ముక్కలు పెట్టి కట్టేస్తుండు. మొత్తం సపోర్ట్లు ఇచ్చిండు చూడండి, మూడు సపోర్ట్లు ఇచ్చిండు. ఇంకో బ్యాక్ సైడ్ యాంగ్లర్ మళ్ళీ మధ్యలో పట్టీలు పెట్టి బ్యాక్ సైడ్ యాంగ్లర్ పెట్టి చేసిండు. ఇంకా బోల్ట్ ఫిట్టింగ్ ముంగల కిన్నర్ సీట్ ఈయన మేస్త్రి సర్దాజీ దారాసింగ్ సీట్ దగ్గర సర్దాజీ బానట్ సీటు చేస్తున్నాడు ఇప్పుడు. ఇది కిన్నర్ సీటు బాక్స్ కట్టించేసినాం ఇప్పుడు మొత్తం. ఎలక్ట్రిషియన్ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ ఎలక్ట్రిషియన్ చూడండి చేస్తున్నాడు. ఎలక్ట్రిషియన్ ఇది మొత్తం చెత్త చెత్త అయిపోయింది.
అవసరం అంటే కూడా కూడా అటు బోల్ట్ ఫిట్టింగ్ చేసేసిండు. ఈ ఎలక్ట్రిషియన్ వెళ్ళినాం, ఎలక్ట్రిషియన్ దగ్గరికి. ఇక మొత్తం వైర్లు ఎలకలు కొట్టేసినాయి, మొత్తం ఏం లేకుండా మొత్తం అన్నిటికన్నీ వైర్ కట్ అయిపోయింది, అన్నీ కట్ అయిపోయినాయి. చూడండి మొత్తం చూపిస్తున్నా చూడండి, మొత్తం అక్కడ నుంచి అక్కడ వరకు అక్కడ కట్ చేసింది చూడండి, అక్కడ కట్ అయిపోయింది. ఇక్కడ మిడిల్లో ఇక్కడ క్యాబిన్ దగ్గర ఇక్కడ కట్ అయిపోయింది ముందు, మళ్ళీ బ్యాక్ సైడ్ మళ్ళీ ఇంకో దగ్గర కట్ అయిపోయింది. మొత్తం వైర్ జాయింట్ వేసేసినాం మొత్తం. ఇక్కడ చూడండి మొత్తం మొత్తం అన్ని ఎలకలు కొట్టేసినాయి, ఏం లేవు. మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఎలకలు మొత్తం కొట్టేసినాయి. అమ్మ మొత్తం ఎక్కడికి ఎక్కడికి ఎలకలు కొట్టేసినాయి. రెండు మూడు ఎలకలు ఉన్నాయి ఇలా, ఒకటి కాదు రెండు కాదు. ఇక లెఫ్ట్ సైడ్ ఫీజ్ బాక్స్ అయితే మరీ ఘోరం. ఇంకా ఫీజ్ బాక్స్ చూడండి, ఇంకా ఎట్లున్నాయో చూడండి, మొత్తం ఏం లేవు, మొత్తం కట్ అయిపోయినాయి. అన్ని జాయింట్ వేస్తున్నాడు ఎలక్ట్రిషియన్. ఇది టూ డేస్ పట్టింది ఇది, ఈ జాయింట్లు అవి వేస్తానికి టూ డేస్. అది వరకు మొత్తం టూ డేస్ అయిపోయింది. ఆ టూల్ బాక్సులు చేస్తానికి ఒక త్రీ డేస్ అయింది. ఒక వెహికల్కే ఇది, ఇంకో రెండో వెహికల్ ఇంకా రాలేదు, ఇంకా రెండో వెహికల్ కూడా చేపిస్తున్నాం. అది ఇంకో క్యాబిన్, అది బాడీ బాడీ క్యాబిన్ దగ్గరనే ఉంది. దానికి కూడా టూల్ బాక్సులు చేపిస్తున్నాం. టూల్ బాక్సులు, స్టాండ్లు, క్యాబిన్ పైన స్టాండ్ ఆ బండ్లకు చేపిస్తున్నాం ఇంకొక బండికి. ఈ బండికి అయితే వైరింగ్ చేస్తూనే ఉండే. చూడండి ఎట్లా ఉందో, మొత్తం షిప్పి షిప్పి అయిపోయింది మొత్తం. ఏమన్నా ఎలుకలు కొట్టి ఎక్కడికెక్కడికి మొత్తం ఏ పని చేయట్లేదు, లైట్లు కానీ ఏ పని చేయట్లేదు. ఇది రెండో బండి. డీజిల్ ట్యాంక్కి సపోర్టింగ్ బయటంగా పైకి ఎక్కుతారు కదా ట్రాలీకి, పైకి ఎక్కేటప్పుడు దాని మీద కాలు పెడతారు అని డీజిల్ ట్యాంక్ పట్టీలు కట్టిన సపోర్ట్ చేసి పిచ్చి కట్టిస్తున్నాం. ఈ రేకు వచ్చేసి పైన షాషి మీద వస్తుంది, పైన వస్తుంది అనుకో, అక్కడ పైన వేస్తారు దాన్ని. దాని మీద నిలబడడానికి పైపులు జాయింట్ వేయడానికి దానికి దీనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాని మీద నిలబడితే బెండ్ కాకుండా ఉంటుందని రేకు వేపిస్తున్నాం. ఇది స్టాండ్ క్యాబిన్ మీద క్యారియర్ అంటారు దీన్ని, క్యాబిన్ మీద ఇది ఇది ఇంత ముందుకు లేదు, ఇప్పుడు మేము చేపిస్తున్నాం. రెండో వెహికల్ చేపిస్తున్నాం, ఫస్ట్ వెహికల్కి ఏం చేపించలేదు. ఈ రెండో వెహికల్ ఒకసారి చేపిస్తున్నాం, ఇది ఎట్లుంటుందో అని. అడిగట్టు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, కింద డబ్బాలు వేయాలంటే ఇబ్బంది అవుతుంది. దానికోసం పైన స్టాండ్ చేపించినాం. ఇంకో పైన వేసి చూడండి, స్టాండ్ ఎక్కించిన పైకి పైన పెట్టి చేపిస్తున్నాం. స్టాండ్ వేసారు పైన. ఇంకా కంప్లీట్ కాలే, ఇంకా సైడ్ సపోర్ట్లు పెట్టాలి, ఈ పక్క ఆ పక్క సపోర్ట్లు వేయాలి. సపోర్ట్లు పెట్టి ఫిట్ చేస్తారు. మళ్ళీ దాని కింద హ్యాంగర్ వేసి సపోర్ట్ చేసి పెడతారు. ఇది పైన ఇందాక నేను చూపించిన రేకింగ్ ఇక్కడ వచ్చింది చూడండి, బోల్ట్ ఫిట్టింగ్ చేసి పైన చేసారు. ఈ ఫీచర్లో మళ్ళీ పీకేయడానికి కూడా అవకాశం ఉంటుంది అన్నట్టు బోల్ట్ ఫిట్టింగ్ చేయించినాం. ఇది మళ్ళీ అంతా కలర్ వేయాలి. కలర్ వేసినాక నేను మళ్ళీ ఇంకో వీడియో చూపిస్తాను. నేను కలర్ వేయాలి. అవన్నీ పైన స్టాండ్ ఇంకో సపోర్ట్ ఇచ్చి రెండు సపోర్ట్లు ఇచ్చాడు చూడండి పైన, ఈ పక్క ఆ పక్క సపోర్ట్ ఇచ్చి పెట్టిండు. మరి అంత కలర్ అయితే కంప్లీట్ అయింది. కలర్ చేయించేసినాం. ఈరోజు ఈవినింగ్ వరకు కలర్ అయిపోయింది, కలర్ చేయించాం.
చూడండి వెనకాల స్టాండ్ పైకి ఎక్కడానికి మళ్ళీ పైన వెనకాల బ్యాక్ సైడ్ ఎక్కడి నుంచి చూపిస్తాను, మళ్ళీ అక్కడి నుంచి వెళ్తున్నాను చూపిస్తాను. ఇది రెండో vehicle, four three four three vehicle ఇది. అదేమో త్రీ సెవెన్ ఎయిట్ నైన్, ఇది ఫోర్ త్రీ ఫోర్ త్రీ. ఇది రెండో వెహికల్. ఇంకో స్టాండ్ చూడండి, పైకి ఎక్కడానికి ఇప్పుడు మళ్ళీ స్టెప్లు లేవు దీంట్లో, పైకి ఎక్కాలంటే ఇబ్బంది అవుతుందని స్టాండ్ వేయించినాం. మళ్ళీ కిందికి వెళ్ళి మీదకి స్టాండ్ వేయించి చేయించినాం. ఇది మొత్తం కలరింగ్ కూడా అయిపోయింది స్టాండ్లకు. ఇంకో పైన వచ్చిన చూడండి సపోర్ట్, ఈ పక్క ఆ పక్క రెండు పక్కల సపోర్ట్లు. ఇది first vehicle three seven eight nine, second vehicle four three four three. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇదే సెకండ్.